Praise the lord. మన జీవపు దాత అయినటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు సహోదరులందరికీ మన దేవుని పేరట ప్రైజ్ the lord. వాక్యంలోనికి వెళ్లే ముందు మీకున్నటువంటి ప్రార్థన అవసరతలని వాట్సాప్ కానీ లేకపోతే ఇక్కడనే కామెంట్లో చెప్పినట్లయితే మీ గురించి ప్రార్థన చేయటం జరుగుతుంది. మీ ప్రార్థన అవసరతలు దేవుడు తీర్చాలని మా అనుదిన ప్రార్థనలన్నిటిలో ఒక్కటని కాదు, చేసే ప్రతి ప్రార్థనలో మీ గురించి ప్రార్థన చేయటం జరుగుతుంది. ఇకపోతే యెహోషువ దేవుని ప్రజలు తీసుకొని వెళ్తూ ఉంటాడు. యోర్దాను నది ఎదురుపడుతుంది. యేసు ప్రభు గురించి చెప్పుకుంటే ఆ ఆదాము అనే మనుషుని దగ్గర నుంచి యేసు ప్రభు అనే మనుషుని వరకు దైవ కుమారుడు కదా యేసు ప్రభు. మనుష్యుని రూపము దాల్చినటువంటి ఈ యేసు ప్రభు వరకు యుద్ధం అనేది చేస్తానే ఉన్నాడు దేవుడు మనుష్యుని కొరకు. అక్కడ ఆదాము, ఇక్కడ మనుష్యుని రూపంలో ఉన్నటువంటి యేసు ప్రభు వరకు యుద్ధము దేవుడు మనుష్యుల కొరకు చేస్తూనే ఉన్నాడు. యెహోషువ కాలంలో యోర్దాను నది ఎదురుపడితే యోర్దాను నది దేవుడు ఏం చేసిండంటే ఎక్కడో దూరముగా ఉన్నటువంటి సారేతాను నొద్ద ఆ ప్రాంతంలో ఆదామను పురము, ఆదాము అనేటువంటి పురం అనేది ఉంటుంది. అక్కడ ఆ యోర్దాను నదిని దేవుడు ఏకరాశిగా బహుదూరముగా సారేతాను నొద్ద ఆదామను పురము దగ్గర ఏకరాశిగా దేవుడు ఏం చేసిండంటే ఆ పారే నీటిని, పైనుంచి పారే నీటిని ఆఫ్ చేసేసిండు. ఆఫ్ చేసిండు అట్లా దేవుడు. దేవుని ప్రజలకు ఆ నది అడ్డమైతే, ఆ అడ్డుగా ఉన్నటువంటి నదిని అక్కడ ఆఫ్ చేస్తే ప్రజలందరూ కూడా తుద మట్టుకు ఆఖరి మనుష్యుని వరకు ఆ నది దాటేంత వరకు ఆ పైన ఏకరాశిగా ఆపబడినటువంటి ఆ నీరు తిరిగి మరలా రాల. ఈ దేవుని ప్రజలందరూ ఆ నది దాటాల.
దాటేంత వరకు ఆ నీరు అక్కడే, అది కూడా అంత 4 అడుగుల దూరంలో కూడా కాదు, ఎక్కడో బహుదూరమున అని రాయబడ్డది. బహుదూరమున ఆ ప్రాంతం పేరు సారేతాను. అక్కడ ఆ సారేతాను అనే ప్రాంతంలో పర్టికులర్ ప్లేస్ ఏంటిదంటే ఆదాము అనేటువంటి పురము. అక్కడ ఏకరాశిగా దేవుడు ఆఫ్ చేసి దేవుని ప్రజల పక్షంగా యుద్ధం చేసిండంట. ఆమేన్. దేవుడు యేసు ప్రభు మనుష్యుని కొరకు అన్ని కాలాలలో, బీసీ లేదు, ఏడీ లేదు, క్రీస్తు పూర్వం లేదు, క్రీస్తు శకము లేదు, మనుషుని కొరకు దేవుని చెయ్యి కత్తి పట్టుకొని ఆడుతూనే ఉన్నది అన్ని కాలాలు, ఈ రోజు వరకు కూడా. నేటి పరిస్థితుల్లో మన పక్షంగా యుద్ధము దేవుడు చేస్తూనే ఉన్నాడు. మనకు నెమ్మది కలగజేయటం కొరకు, మనకిచ్చినటువంటి వాగ్దానాలను ఆయన నెరవేర్చటం కొరకు మన పక్షంగా ఇప్పటికీ ఎప్పటికీ దేవుడు యుద్ధము చేస్తూనే ఉంటాడు. ఆమేన్. దేవునికి మాత్రమే స్తోత్రం కలుగును గాక. ఆయన ఒకడు మాత్రమే మనుష్యుని యొక్క స్తోత్ర బలులకు అర్హుడు. మనుష్యుడు దేవునిని స్తోత్రించాల. ఆయన శక్తిమంతుడు కాబట్టి మనుష్యుని కొరకు చింతపడేటువంటి వారిలో యేసు ప్రభు వారు మాత్రమే మొదట ఉండి, మొదట ఉండటమే కాదు, మొదట ఉన్నటువంటి యేసు ప్రభు ప్రాణాన్ని పెట్టి ఇక నాకు నేను తప్పించి మరొకరు లేరు మనుషుని కొరకు చింతపడేవారు అని రుజువు చేసుకున్నాడు. ఆమేన్. రుజువు చేసుకున్నాడు ఆయన. కనపడతనే ఉంది ఈ రోజు వరకు కూడా. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయము 16వ వచనంలో రాయబడి ఉన్నది, పైనుండి పారు నీళ్లు బహు దూరమున సారేతాను నొద్దనున్న ఆదామను పురమునకు దగ్గర ఏకరాశిగా నిలిచెను. లవణ సముద్రమును ఆరాబా సముద్రమునకు పారునవి బొత్తిగా ఆపబడెను. ఈ నీళ్ళన్నీ కూడా ఏకరాశిగా, రాసులు అంటారు కదా, రాసి పోసారని అంటే ఒక కుప్ప, ధాన్యపు రాశి అంటారు కదా, అట్లాగా ధాన్యపు కుప్ప. ఆ ఏకరాశి అంటే ఒక కుప్పగా నీళ్ళన్నీ కూడా ఒక కుప్పలాగా అక్కడ ఆగిపోయినాయి అంట. మనం కూడా బ్యారేజీలు కట్టి మన రాష్ట్రాల్లో ఉంటాయి కదా, తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉన్నాయి, నాగార్జున సాగర్ అంటే, శ్రీశైలం అంటే, ఆ నీళ్ళని అక్కడ ఆఫ్ చేస్తారు. దేవుడు ఏం చేసిండంటే దేవుని ప్రజలు ఆ నది దాటటం కొరకు, దేవుని ప్రజలకు అడ్డమైంది నది, దేవుని ప్రజలకు నది అడ్డమైతే వచ్చేటువంటి నీళ్ళని దేవుడు అక్కడెక్కడో దూరంగా ఆఫ్ చేశాడు.
యుద్ధము చేయటంలో మనకున్నటువంటి కళ్ళ నుంచి వచ్చేటువంటి నీటిని తొలగించటంలో దేవుడు ఒక్కడు మాత్రమే ముందుండి మనకి ఉన్నటువంటి శ్రమలను తీసివేయగలిగిన దేవుడు. ఆయన వాగ్దానం చేస్తా ఉన్నాడు. దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు. మీకున్నటువంటివి మీ జీవితానికి ఎదురైనవి అవి ఏ అయినా సరే, మీరు ఒకనొక దినంలో చూశారు కదా, ఏ సమస్యలు అయితే ఉన్నవో వాటిలో నుంచి దేవుడు మిమ్మల్ని బయటికి తీసుకొని వచ్చి మీ పక్షంగా నిలబడి యుద్ధము చేయగలిగిన దేవుడు. అప్పట్లాగానే ఇప్పుడు కూడా. అప్పుడు చేసే కదా, అప్పుడు అంటే సమయం కలిసి వచ్చింది కాబట్టి, టైం కలిసి వచ్చింది, ఆ రోజు అప్పుడు జరుగుబాటు ఉంది కాబట్టి చేసిన అని చెప్పనని మాట దేవుని యొద్ద నుంచి రాదు. ఏ పరిస్థితి అయినా సరే ఆయన వాగ్దానం ఉన్నదా, ఆయన ప్రజలముగా మనం ఉన్నామా, ఆయన తప్పక మన పక్షంగా నిలబడి అప్పుడు చేసినట్లు యుద్ధం చేస్తాడు. ఇశ్రాయేలీయులతోటి మోషే చెప్తా ఉన్నాడు, మీరు ఐగుప్తు నుంచి వచ్చినప్పుడు, అలాగనే ఐగుప్తు తర్వాత అరణ్యంలోనికి వచ్చారు కదా, ఆ అరణ్యంలో కూడా దేవుడు మీకోసం ఎలా యుద్ధం చేసిండో గుర్తుంది కదా, గుర్తుంది కదా. అలాగనే మీ పక్షంగా దేవుడు యుద్ధం చేస్తాడు, యుద్ధం చేస్తాడు. ఆయన చేసేటువంటి యుద్ధము మీ జీవితాల్లో మీకు ఆశీర్వాదముతో పాటుగా నెమ్మదిని తెచ్చిపెడుతుంది. కలవరం అనేది ఉండదు. పొద్దు పొద్దున్న సూర్యుడు వస్తుందంటే చాలు కొద్దిమందికి భయము, ఆ వెలుతురు అగపడుతుందంటే చాలు భయము. ఎందుకంటే ఇక ఏ మనుషుడు వచ్చి ఇంటి ముందు కూర్చుంటాడో, అప్పు కోసం ఎవడొచ్చి ఇంటి ముందు కూర్చుంటాడో, ఎవడొచ్చి బెదిరిస్తాడో భయం ఉంటుంది. వీటినన్నిటిలో కూడా దేవుడు ఏం చేస్తాడంటే యుద్ధం చేస్తాడు, విడిపిస్తాడు. భయపడేటువంటి ముచ్చట అనేది, ఆలోచన అనేది క్రైస్తవ జీవితాల్లో ఉన్నా సరే, ఉండేదే క్రైస్తవ జీవితాల్లో ఉన్నా సరే, ఉన్న వాటిని ఆయన తీసేస్తాడు. ఆమేన్. మిగిలిన వాళ్ళ జీవితాల్లో ఉండదా అంటే ఆడ ఉంటాయి. యుద్ధం చేసేటోళ్ళు ఎవరు? ఒకవేళ వాళ్ళకి ఎవరైనా సరే ఉండని, వాళ్ళ విషయం మనకొద్దు. కానీ మన విషయం చూసినట్లయితే, మన విషయం మనం చూసినట్లయితే ఇశ్రాయేలీయులకు దేవుడు చెప్పటమే కాదు, చేసి వారికి అండగా నిలబడి వారి జీవితాల్లో దేవుడు చేసినటువంటి కార్యాలు నేటి దినమున మనకు కళ్ళకు కనపడతా ఉన్నాయి. అవును కదా, దేవుడు చేసినటువంటి పనులు కనపడతా ఉన్నాయి. అలాగనే ఈ రోజున ఆ పనులు కనపడతా ఉన్నాయి అని చెప్పేటువంటి వారే వాళ్ళ జీవితాల్లో జరిగినటువంటి దేవుని గొప్ప కార్యాలని సాక్ష్యాలు చెప్తా ఉన్నారు. ఆమేన్. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన మాత్రమే స్తోత్రార్హుడు. నువ్వు వెళ్ళిపోతూ ఉండు, నేను ఉండి చూస్తూ ఉంటా. నువ్వు గోయిలో దిగబడతావా, లేకపోతే ఎవరన్నా వచ్చి గొడవ వేసుకొని గొడవ పడతా ఉంటే మీరిద్దరూ, నేను ముసి ముసి నవ్వులు నవ్వుకుంటా ఉంటా అని చెప్పనని అట్లా చెప్పలేను. నువ్వు వెళ్ళిపోతావా, వెళ్ళిపో, నీకు అండగా ఉండేటువంటి వాడిని నేను ఒకడున్నా అని దేవుడు చెప్తా ఉన్నాడు. అపోస్తలుడైనటువంటి పౌలుతో చెప్తూ ఉన్న మాట. ఇశ్రాయేలీయులకేమో వారి పక్షంగా నిలబడి అటు రాజులని అలాగనే వాళ్ళకి ఎదురుపడినటువంటి ఆ నదులని ఆ సముద్రాలని తొలగించుకుంటూ పోతా ఉన్నాడు దేవుడు. యేసుప్రభు తొలగించుకుంటూ పోతా ఉన్నాడు. అపోస్తలుడైనటువంటి పౌలు జీవితంలో కూడా సేమ్ టు సేమ్ ఇటువంటి పరిస్థితులు. కాకపోతే సముద్రం కాదు, ఇటు రాజులు కాదు, అంతటి బలమైనటువంటి మనుషుల ద్వారా పరిస్థితుల ద్వారా సమస్యలు వచ్చి పడతా ఉన్నాయి. దేవుడు సమాధానం చెప్తా ఉన్నాడు. రాత్రి వేళ పౌలునకు దర్శించి చెప్తున్నటువంటి మాట అపోస్తల కార్యం 18వ అధ్యాయము 10వ వచనం. అపోస్తల కార్యము 18 10వ వచనం. నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడునూ రాడు, ఈ పట్టణంలో నాకు బహుజనమున్నదని పౌలుతో చెప్పగా, అతడు వారి మధ్య దేవుని వాక్యము బోధించుచు 1 సంవత్సరము మీద 6 నెలలు అక్కడ నివసించెను. దేవుడు వాక్యము చెప్పమని పంపించిన తర్వాత భౌతికంగా ఉన్నటువంటి పరిస్థితులను దేవుడు అణిచి దేవుని ప్రజల పక్షంగా ఎలా నిలబడ్డాడో, ఇక్కడ కూడా ఈ పౌలు జీవితంలో అంతటి పరిస్థితులు కూడా భౌతికంగా ఎదురవుతున్నాయి. అక్కడేమో సముద్రము, ఇక్కడేమో అటువంటి మనుషుల యొక్క బలము ఎదురుపడతా ఉంది. ఎదురుపడతా ఉన్నప్పుడు పౌలుకి ఇక ఈడ చూడబోతున్నాము, ఎంతమంది ఉన్నారు, నేనేమో ఇక ఇది మునుకు మునుకు మంట ఒక్కళ్ళే మిగిలిందా, ఎట్లాగ సేవ చేయాలా, వీళ్ళందరూ అమ్మడిపడి కొడతారేమో అని చెప్పనని భయపడతా ఉన్న పరిస్థితి.
భయపడతా ఉన్న పరిస్థితి. ఆయన యుద్ధము చేసేటువంటి దేవుడు. ఆయన మనుష్యునికి ప్రాణం పెట్టి మనుష్యునికి సమస్తాన్ని నిర్మించినటువంటి దేవుడు హాని కలిగేటువంటి పరిస్థితుల్లో ఒక మనుష్యుడు ఉంటే ఆ పరిస్థితుల్లో ఉన్న మనుష్యునికి ఎలాగూ సహకారం అందించాలో దేవునికి బాగా తెలుసు, బాగా తెలుసు ఆయనకి. ఆ తెలిసినటువంటి దేవుడు ఆ రాత్రికాల సమయంలో పౌలును దర్శించి చెప్తా ఉన్నాడు, నువ్వు భయపడగాకు, నేను నీకు తోడుగా ఉన్నా. ఈడ ఉన్నటువంటి అందరూ మనోళ్ళే, అందరూ ప్రైజ్లాడు మనుషులే. కాబట్టి నువ్వేం చేస్తావంటే మొదలుపెట్టి ఉధృతం చేయి, మొదలుపెట్టి ఉధృతం చేయి. ఆమె నీ మీదకి ఎవ్వడు రాడు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా దేవుని ప్రజలే ఉన్నారు. కాబట్టి దేవుని ఆత్మచేత నింపబడినటువంటి వారు. దేవుని ఆత్మచేత అంటే దేవుని వాక్యమును విన్నట్లయితే అంగీకరించేటువంటి హృదయము కలిగినటువంటి వారు. అటువంటి వారి మధ్యలో పౌలు ఉన్నప్పుడు ఆయన ఉన్నటువంటి పరిస్థితిని బట్టి దేవుడు రాత్రికాల సమయంలో దర్శించి, పౌలా నువ్వు భయపడకు, సువార్త చెప్పు, నేను నీకు తోడై ఉన్నా కదా, ఇక్కడున్నటువంటి వారందరూ కూడా మనవారే, వీరు నీకు ఏ విధమైనటువంటి హాని తలపెట్టరని చెప్తే ఇక మనుషుడు ఆగుతుడా? వద్దు అన్న పరిస్థితుల్లోనే పౌలు ఆగల. ఇక నువ్వు చెప్పు అన్న పరిస్థితి పౌలుకు ఎదురుపడితే ఇక చేతికి దొరుకుతాడా పౌలు? ఇక మొదలు పెడితే సంవత్సరంన్నర దేవుని సేవ అక్కడే చేస్తా ఉన్నాడు. సంవత్సరంన్నర ఒక అర్ధ గంట మంచి వాక్యం చెప్తే బాగా శరీరానికి ఒక భారం దిగిపోయినట్టు అనిపిస్తుంది. అర్ధ గంట మంచి సేవకుడు సంవత్సరం మీద 6 నెలలు వాళ్ళ మధ్యలో ఉంటే వాళ్ళ జీవితాలు, వాళ్ళ ఆత్మలు రోజు ఆ ఇంటి దగ్గర ఉన్నటువంటి ఆ గిన్నెలు, ఆ పనులన్నీ విడిచిపెట్టి వచ్చిన దగ్గర కూర్చునేటోళ్ళేమో. ఆమేన్. దేవుని వాక్యము వింటా ఉంటే, ఒక సేవకుడు, మంచి సేవకుడు వాక్యం చెప్తా ఉంటే, దేవుని ఆత్మచేత నింపబడి వాక్యం చెప్తా ఉంటే ఆ శరీరానికి వచ్చేటువంటి నెమ్మది మరెక్కడా దొరకదు. సంవత్సరం మీద 6 నెలలు ఉండి సేవ చేస్తే ఆ ప్రజలందరూ కూడా పరవశంతో నిండుకుపోయి ఉంటారు. అన్ని దినాలు దేవుని వాక్యం విని, ఆ దేవుని వాక్యం ఏం చేస్తుందంటే మనకి తోడయ్యుండి మనకు తోడై ఉండి మన జీవితాల్లో యుద్ధం చేస్తుంది. దేవుడు మనకి ఈరోజు చేస్తూ ఉన్న వాగ్దానము ద్వితీయోపదేశకాండము మొదటి అధ్యాయము 31వ వచనం. ఐగుప్తులోను అరణ్యములోను మీ కొరకు చేసినట్టు మీ పక్షముగా యుద్ధము చేయును. దేవుడు ఏం చేస్తాడంటే ఐగుప్తులోను అరణ్యంలోను మీ కొరకు చేసినట్లు మీ పక్షంగా యుద్ధం చేయును. ఐగుప్తులో అరణ్యంలో దేవుడు ఏం చేసిండు? అరణ్యంలోనేమో సముద్రాన్ని రెండు పాయలు చేసిండు. ఐగుప్తులో ఏం చేసిండు? ఇక అది ఎంత అంత కాదు, ఒక్కరోజుతో చెప్తే ఒడిసిపోయేది కాదు. ఒకరోజు చెప్పినాం అనుకోండి ఇంకా ఉంటూనే ఉంటుంది. అంత చేసిండు ఐగుప్తు దేశంలో. ఐగుప్తులో అరణ్యంలో మీ కొరకు చేసినట్లు మీ పక్షంగా యుద్ధము చేయును. దేవుడు ఎప్పుడైనా సరే మన పక్షంగా నిలబడి 24 గంటలు ఆయన ఆత్మ పనిచేస్తూనే ఉంటుంది. ఆయన ఆత్మ మన కొరకు పనిచేస్తూనే ఉంటుంది. అరణ్యంలో అయినా ఐగుప్తులో అయినా రెండింటి దగ్గర, రెండు ప్రదేశాల్లో దేవుడు కార్యాలు, దేవుని శక్తి కనపరిచినట్లు మనకి కనబడతా ఉంది. అంటే అర్థమైంది, దేవుడు దేవుని ప్రజల కొరకు విశ్రమించడు. 121వ కీర్తన కూడా దేవారాత్రులు ఆయన ఏం చేస్తాడంటే కంటి మీద రెప్ప వేయకుండా దేవుని ప్రజలను కాపాడుతాడు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన మాత్రమే మనుషుని ఎడల ఒక శ్రేష్టమైనటువంటి ఆలోచన కలిగి నిలబడే దేవుడు. ఆ సర్వోన్నతుడైన దేవునికి మనతో ఉండి మన యొక్క సమస్యల మీద యుద్ధము చేసే దేవునికి ప్రార్థన చేసుకుందాం. సజీవుల దేవుడవయ్యున్న పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలమందు మీ పాదముల చెంత ప్రార్థిస్తూ ఉండగా ఐగుప్తులోను అరణ్యములోను యోర్దాను నది యొద్ద నువ్వు జరిగించినటువంటి నీ సాహస కార్యములను తండ్రి, నేటి దినముల యొద్ద నీ కార్యముల కొరకు వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నటువంటి మీ ప్రజల జీవితాల్లో గొప్ప కార్యములను జరిగించి అనేకమైనటువంటి శ్రమలు, అనేకమైనటువంటి ఇరుకులు, ఇక్కట్టులు, ఇబ్బందులు, వీటన్నిటిలో నుంచి మీ ప్రజలకు తండ్రి మీ గొప్ప సహాయము చేత విడుదలను దయచేయమని, విమోచించమని, నీవు మాత్రమే మనుషునికి అండ లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. మీ ప్రజల జీవితాలు తెలియపరుస్తూ ఉన్నవి. కాబట్టి మీ పరిశుద్ధతను ఆశ్రయించిన ఈ పరిచర్యను, ఈ పరిచర్య ద్వారా మిమ్మల్ని అనుసరించుచు ఉన్న ప్రతి ఒక్కరిని దర్శించి వారి పక్షముగా నిలిచి సహాయమును దయచేయమని రక్షకుడు, పరిశుద్ధుడు, మా విమోచకుడైన యేసు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.